గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ధర్మబద్ధంగా సకాలంలో పనులు ప్రారంభించండి. కాలహరణం లేకుండా సాహసోపేతంగా తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. అష్టమ శుక్రయోగం ధనాన్ని ఇస్తుంది. వచ్చిన ధనాన్ని పొదుపుగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే తెలియని కొన్ని ఖర్చులు ఎదురవుతాయి. కాబట్టి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వ్యవహరించండి. భూలాభం ఉంటుంది. ఎందుకంటే ఏకాదశంలో కుజుడున్నాడు, భూగ్రహం కాబట్టి మంచి ఫలితం వస్తుంది. భూమిపుత్రుడైనటువంటి కుజుడు యోగిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. విశ్వాసంగా పనిచేయండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా సరైన గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి ఎదురయ్యే సూచన ఉంది కాబట్టి శాంతంగా సంభాషించడం ద్వారా గౌరవం పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, తగినంత ప్రోత్సాహాన్ని కూడా పొందుతారు. తోటి వారి నుండి మంచి జరుగుతుంది. ప్రస్తుత కాలంలో గ్రహదోషము కొద్దిగా కనపడుతోంది. ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి కాబట్టి ప్రతి పని రెండుసార్లు ఆలోచించి చేయటం మంచిది. ఉత్తమమైన మార్గంలో ముందుకు సాగాలి. వ్యాపారంలో మేలైన ఫలితాలు సాధించాలంటే మంచి ఆలోచన విధానంతో కృషిని కొనసాగించాలి. అప్పుడే మీరు కోరుకున్న ఫలితాలు వ్యాపారంలో సిద్ధిస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.